Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ ఏంటంటే SUMMER స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా ముంజలు తెచ్చుకున్నాము. మీ ఇంట్లో ముంజలు ఎంత ఎంతమందికి ఇష్టం? నాకు తెలిసి సమ్మర్లో ఓన్లీ ఒక టూ మంత్స్ వస్తాయి అనుకుంటా. టూ మంత్స్ కూడా ప్రాపర్గా రావు. ఇంకా ఇంట్లో అందరికి కూడా ఇష్టం కదా అని తెచ్చుకుంటాం. అట్లీస్ట్ వీక్లీ వన్స్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తాము. మ్యాంగోస్ ఏంటంటే వేడి కదా, ఇది ముంజలు ఏంటంటే చల్లదనం అంటారు, అందుకే ముంజలు అట్లీస్ట్ వీక్లీ వన్స్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తాము. మ్యాంగోస్ మాత్రం రోజు తింటాము. ఇంకా నేను మొన్న లాస్ట్ టైం లూలు మాల్కి వెళ్ళాను. లూలు మాల్లో నేను సినిమా చూడడానికి వెళ్ళాను. అక్కడ మేము సినిమా చూసేసాక కింద షాపింగ్ చేసామన్నమాట. బెడ్షీట్ తెచ్చుకున్నాను, చాలా బాగుంది. ఫిట్టెడ్ బెడ్షీట్స్ అనమాట. దీనికి చుట్టూ ఎలాస్టిక్ ఉంటుంది, మనకి ఏమి మనము ఇలా ఈజీగా వేసేయచ్చు అనమాట. ఇంత పెద్ద బెడ్కి కష్టంగా అనిపిస్తుంది కదా, ఈ ఫిట్టెడ్ బెడ్షీట్ వేయడం వల్ల చాలా ఈజీ అనిపించింది. ఇంకా ఆ రోజు నేను పప్పు చేశాను. పప్పు చేస్తే పిల్లలకు నచ్చలేదు, సో అందుకే నేను ఇంకా టమాటో రైస్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఫస్ట్ ఇంకా టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. బియ్యం కూడా నానబెట్టేసుకున్నాను. పిల్లలకి ఏంటంటే పప్పు అంత ఇష్టం ఉండదు, సో అందుకే నేను ఇంకా టమాటో రైస్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ కడాయి పెట్టేసుకున్నాను. ఇంట్లోనే నెయ్యి చేసేసుకుంటాను నేను. ఒక వీడియో ఉందండి నేను ఇంట్లో నెయ్యి ఎలా చేస్తానని, ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూడండి. కొంచెం నెయ్యి వేసాను, అందులోనే కొంచెం నూనె కూడా వేసాను. మొత్తం నెయ్యితో వేస్తే కూడా చేస్తే కూడా అంత టేస్ట్ అనిపించదు, అందుకే కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసాను అనమాట. నేను మసాలా బాక్స్ ఏంటంటే అన్నీ ఇలా సెట్ చేసి పెట్టేసుకుంటాను. ఏంటంటే ఒక్క బాక్స్ తెచ్చేసుకుంటే సరిపోతుంది అనమాట. అన్నీ సెట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే త్వరగా పురుగు రాదు, అలాగే నాకు తెచ్చుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందుకే ఒక బాక్స్లో పెట్టి పెట్టేసుకున్నాను మసాలా బాక్స్ మొత్తము. ఇంకా ఫస్ట్ నూనె నెయ్యి కొంచెం వేసుకున్నాను కదా, వేసుకోగానే కొంచెం వేడవ్వగానే లవంగాలు సాజీరా వేసేసుకున్నాను. ఈజీగా ఉంటుందండి టమాటా రైస్ చేస్తే కూడా, టేస్టీగా కూడా ఉంటుంది. మన బిర్యానీ అవన్నీ అవసరం లేదు. బిర్యానీకి ఏంటంటే వెజిటేబుల్స్ ఎక్కువ కట్ చేయాలి, అదే మన టమాటో రైస్కి ఏంటంటే ఎక్కువ వెజిటేబుల్స్ కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఒక టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేస్తే సరిపోతుంది. ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది నాకు. మసాలా ఇవన్నీ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, అలాగే వెజిటేబుల్స్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఓన్లీ టమాటో ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి వేస్తే సరిపోతుంది కాబట్టి నాకు కూడా ఇష్టము. ఇంకా తర్వాత పట్టాల లవంగి, ఇలాచి, సాజీరా వేసేసుకున్న తర్వాత అవి కొంచెం వేగినాక ఇంకా ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. చేతితో పట్టుకుంటే కొంచెం వంట చేయడం కష్టంగా ఉంది, అందుకే ఇంకా ట్రైపాడ్ పెట్టేసిన. ట్రైపాడ్ పెట్టేస్తే ఏంటంటే మన పని మనం చేసుకుంటూ ఉంటే అది రికార్డ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి. నేను ఫస్ట్ యూట్యూబ్ పెట్టినప్పుడు ఏంటంటే అబ్బాయి ఏముందిలే జస్ట్ రికార్డ్ చేస్తే అయిపోతుంది అంతే కదా అనిపించింది. యూట్యూబ్ పెట్టాకనే అర్థమైంది దాని కష్టం అంటే ఏంటో. ఓన్లీ రికార్డ్ చేయడం సరిపోదండి, దాని తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలి, తర్వాత మనం ఎడిటింగ్ చేసుకోవాలి, అన్నీ చేస్తారు చాలా టైం పడుతుంది.
ఇంకా ఉల్లిపాయలు కూడా కొంచెం ఫ్రై అయిపోయాయి. ఎక్కువ బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు వేగగానే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోవాలి కొంచెం. ఒకవేళ మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నాకు మీరు కామెంట్ చేసి షేర్ షేర్ చేస్తేనే నాకు మోటివేషన్గా ఉంటుంది. నేను ఇంకా కొన్ని వీడియోస్ కూడా చేయగలుగుతాను. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. అప్పటిదప్పుడు దంచుకున్నాను ఫ్రెష్గా. ఇంకా పచ్చిమిర్చి ఉల్లిపాయలు మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిపోయాక కొంచెం టమాటా కూడా వేసేసుకోవాలి. టమాటా ఏంటంటే నేను one one and half glass బియ్యం తీసుకున్నా, ఒక పావు కిలో టమాటోస్ తీసుకున్నా. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి పావు కిలో టమాటోస్. టమాటోస్ ఎక్కువ వేసుకోవాలి, టమాటో రైస్ కాబట్టి దాని ఫ్లేవర్ మనకి మంచిగా వస్తుంది. టమాటోస్ ఏంటంటే కొంచెం మంచిగా వేగిపోయి మెత్తగా మెత్తబడిపోయినాక ఒక గుప్పడన్ని పుదీనా పుదీనా కూడా మంచిగా కడిగేసి ఫ్రెష్ పుదీనా కూడా వేసేసుకున్నాను. పుదీనా ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది పుదీనా వల్ల. పుదీనా కొంచెం మంచిగా వేగిపోయి మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. దాని తర్వాత దాని తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర ఒక గుప్పడు, పుదీనా ఒక గుప్పడు వేసుకున్నాను. కొత్తిమీర పుదీనా ఏంటంటే మంచి ఫ్లేవర్స్ తీసుకొస్తాయి, మంచిగా అనిపిస్తుంది మనకి, బిర్యానీ ఫ్లేవర్లా అనిపిస్తుంది అనమాట, బాగుంటుంది. మీరు గమనించండి, బిర్యానీలో కూడా మనం కొత్తిమీర పుదీనా ఎక్కువ వేసుకుంటాము. ఫ్లేవర్ మాత్రం సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. నేను tomato rice at least two to three varieties వరకు చేస్తాను. ఇలా ఒక ఒకటి చేస్తాను, ఇంకోటి అంటే రైస్ వండేసి అలా కూడా చేస్తాను. అన్నం వండేసి ఇంకా టమాటోస్ అవన్నీ కలిపేసి కూడా చేస్తాను. ఇలా ఇదేంటంటే రైస్ ఉడకబెట్టకుండా వాటర్ పోసేసి చేసుకోవడము. ఇంకా కొత్తిమీర, పుదీనా, టమాటో ఇంకా ఉల్లిపాయలు మొత్తం పచ్చిమిర్చి అన్నీ వేగిపోయినాక కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసేసుకున్నాను. కొంచెం పసుపు వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, పసుపు. ఇంకా అన్నీ వేగిపోయినాయి. వేగిపోయినాక మన సాల్ట్ మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇంకా మనకు నచ్చినంత నేను one and half glass one and half గ్లాస్కి సరిపోయేంత సో సాల్ట్ వేసేసుకున్నాను. ఇంకా వేగిపోయినాక నేను one and half glass rice తీసుకున్నాను కదా, దానికి త్రీ గ్లాసెస్ వాటర్ తీసేసుకున్నా. త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకొని పోసేసుకోవాలి.
ఇంకా ఈ టైంలో మనం సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ తక్కువైతే కనుక మనం ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోవచ్చు. ఇంకా సాల్ట్ కూడా సరిపోయింది, కరెక్ట్గా ఉంది సాల్ట్ కూడా. వాటర్ ఏంటంటే కొంచెం సాల్టీగా ఉండాలి. దాని తర్వాత నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను బియ్యము. వాటర్ అన్ని తీసేసి ఇంకా బియ్యం వేసేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్ రై టమాటో రైస్ అని చెప్పాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి టమాటో రైస్ రెడీ అయిపోతుంది. టమాటో రైస్కి పెరుగు పెట్టుకొని తింటే సూపర్ ఉంటుందండి. మంచిగా పెరుగు ఉల్లిపాయలు పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది.
వస్తారు ట్వెల్వ్ థర్టీ కల్లా వచ్చేసి.
పిల్లలకి ఇంకా హాఫ్ డే స్కూల్స్, పిల్లలు వచ్చేసరికి చేద్దామని పిల్లలు ఒక నేను ఈ రైస్ రెడీ అయిపోయేటప్పుడు పిల్లలు వచ్చేస్తారు. అందుకే కరెక్ట్ టైం చేస్తున్నాను, ఎందుకంటే వేడి వేడిగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి. ఇంకా అంతా కలిపేసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాను. ఒక టూ విజిల్స్ తీస్తే సరిపోతుంది, ఎందుకంటే డైరెక్ట్గా పెట్టుకున్నాను కదా. ఒకవేళ మనము ఏమంటారు గిన్నె పెట్టి పెడితే ఒక త్రీ విజిల్స్ రావాలి. ఇంకా ఓన్లీ ఒక టూ విజిల్స్ తీసుకున్నాను చూడండి. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది, ఎంత పొడి పొడిగా వచ్చింది చూడండి. టేస్ట్ కూడా ఎమ్మి ఉండే. ఇంకా సర్వ్ చేసేస్తున్నాను, పిల్లలు కూడా వచ్చేసారు. దీనికి ఇంకా మంచిగా పెరుగు పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.